కేంద్ర హోంశాఖ మంత్రి వెంటనే రాజీనామా. కేంద్ర హోంశాఖ మంత్రి రాజీనామా. కేంద్ర హోంశాఖ మంత్రి రాజీనామా. కేంద్ర హోంశాఖ మంత్రి రాజీనామా. బీజేపీ ప్రభుత్వం రాజీనామా. రద్దు చేయాలి హోంశాఖ.
మంత్రి, హోం మంత్రి అమిత్ షా గారు కించపరిచే విధంగా మాట్లాడినారు. అందుకు దేశవ్యాప్తంగా హోంమంత్రిపై నిరసన అనేటువంటిది జరుగుతూ ఉంది.
రాజీనామా చేయాలి హోంశాఖ మంత్రి.
కాబట్టి ఈ రోజు మండలంలో కూడా మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
రాజీనామా చేయాలి హోంశాఖ మంత్రి వెంటనే. భారత రాజ్యాంగాన్ని గౌరవించని హోంశాఖ మంత్రి. భారత రాజ్యాంగాన్ని గౌరవించని హోంశాఖ మంత్రి. భారత రాజ్యాంగాన్ని గౌరవించని హోంశాఖ మంత్రి. ప్రజా సంఘ
బండి ఆత్మకూరు మండలంలో అంటే అన్ని దేశవ్యాప్తంగా మన యొక్క భారత హోంశాఖ మినిస్టర్ అమిత్ షా గారు అంబేద్కర్ గారి గురించి మాట్లాడినందుకు మొత్తం దేశవ్యాప్తంగా కూడా ప్రజా సంఘాలు భగ్గుమంటున్నాయి. ఒక కూటమి ప్రభుత్వం తప్ప మిగతా ఉన్నటువంటి పార్టీలు కూడా ఆ యొక్క అమిత్ షా వైఖరిని నిరసిస్తున్నారు. చాలా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. అనేక విధాలుగా ఆయనకు ఇప్పటికైనా కానీ మించిపోయింది ఏం లేదు. ఒక క్షమాపణ అనేటువంటిది చెప్తే అంబేద్కర్ను కించపరిచే విధంగా అంటే తక్కువ స్థాయిగా మాట్లాడినందుకు క్షమాపణ చెప్తే సరిపోతుంది. లేకపోతే ప్రజల యొక్క నిరసన అనేటువంటిది, ఆ సెగ అనేటువంటిది అమిత్ షా గారికి, కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి తగలబోతుందని చెప్పి మేము సిపిఎం పార్టీగా హెచ్చరిస్తూ, మరి ఈ కార్యక్రమం అనేది కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. దీనికి దళిత సమాఖ్య, మాల మహానాడు, రైతు సంఘాలు, అనేక ప్రజా సంఘాలు కూడా రావడం జరిగింది. ఇప్పుడు మన పార్టీ సిపిఎం పార్టీ మండల కార్యదర్శి రత్నయ్య గారు మాట్లాడి ముగించవలసిందిగా కోరుతున్నాను.
సోదర సోదరిమణులారా, మరి ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని గౌరవించని వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించని వాళ్ళు, దేశ స్వాతంత్రం కోసం పోరాడని వ్యక్తులు ఈ రోజు అధికారంలో ఉన్నారు. ఈ 10 సంవత్సరాల కాలంలో రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడానికి కుట్రలు చేస్తున్నారు. ఈ కుట్రలను మనం సమర్థవంతంగా మరి ఎదుర్కోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, భారత రాజ్యాంగంలో ఉన్న లౌకిక వ్యవస్థను మనం కాపాడుకోవాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా సంఘాల నాయకులకు, అదేవిధంగా సిపిఎం పార్టీ నాయకులకు, ఇక్కడ మరి ఈ మైక్ ద్వారా వింటున్న సోదర సోదరీమణులందరూ ఆలోచించండి, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, దేశాన్ని రక్షించుకుందాం అనే ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
ఇందో సేవ్ చేయనా? సేవ్ చేయండి.
సేవ్ చేయాలన్నా? సేవ్ అయింటుంది వీడియో. రమణన్నా, ఇదో తీసుకో.
అందరు టీ తాగుతారు.
వాళ్ళు టీ తాగుని.